నమస్తే అండి. ఇదో వీరి పేరు దొరసానమ్మ గారు. గొలగమూడిలో మన ఈ మౌనస్వామి ఆశ్రమము దగ్గర వీరు ఓవిఎస్ అని ఒక
ఓవిఎస్. గుడి తరపు.
విడిది కేంద్రంలో ఉంటున్నారు వీరు. వీరికి నేను ఒక 2 నెలల క్రితం మన పాంప్లెట్ ఉంది కదా, అది ఇచ్చాను. అది చూడండి, 2 నెలలకి ఆ పాంప్లెట్ని జాగ్రత్తగా ఎత్తిపెట్టుకుని రోజు చదువుతున్నారట. వారి మాటల్లోనే మీరు వినండి, వారికి ఏమనిపించిందో చెప్పండి అమ్మా, మీకు ఏమనిపించింది?
ఎంతమంది అయినా కొంతమంది అయినా మనలాగా మారాలా. ధర్మ సంస్థాపన ఇది ద్వాపర యుగంలో ఉంది, ఇప్పుడు కలియుగంలో కూడా ఇద్దరు సంస్థాపన చేస్తుండ్రు. అందరూ కూడా మారితే మనకు కూడా బాగా మారాలని.
రోజు ఎన్నిసార్లు చదువుతారమ్మా పాంప్లెట్?
రోజుకి హాఫ్ అన్ అవర్ అయినా, ఎప్పుడు టైం ఉన్నప్పుడల్లా 10 నిమిషాలు కౌంటర్లో కూర్చుంటే ఇదే చదివిందే చదువుతూ ఉంటా.
రోజుకు ఒక్కసారైనా చదువుతారా?
రోజుకి 2-3 సార్లు చదువుతాను. ఒక పేజీ వచ్చి చదువుతూ ఉంటాను బాగా. అంటే బాగా మైండ్ సెట్ కదా దీంట్లో సర్వే జన సుఖినో భవంతు అనేది 1కి 10 సార్లు చదువుతాను. అది అది కలియుగంలో ఇప్పుడు రావాలి, ధర్మ సంస్థాపన అనేది రావాలి, అందరు కూడా రావాలని అనేది ఇది ఉంటుంది, మనకు కూడా రావాలా అని దాన్ని బట్టి ఈ మనం ఇప్పుడు జీవ జంతువులను కోసి తింటున్నాం కదా, అట్లాంటిది అరికట్టాలనే కదా ఇదంతా.
మన అవును. అవును.
కొన్ని కొన్ని అది తిన్నపాటి వచ్చింది ఏంది మనకి?
ఏమి లేదు, ఇంకా ఇంకా పాపం తప్ప.
ఏం లేదు. ఇంకా ఏదన్నా జబ్బులు తెచ్చుకునే తప్ప దాన్ని అది ఇప్పుడు మనం చంపుతానంటే మనకు భయం వేస్తుంది కదా, దాని అది ఎంత బాధపడుతుందో.
అంతే. అంతే. అవును.
దాన్ని కోసి మనం తింటుంటే అది దాని ప్రాణానికి ఎంత భయం ఉంటుందో, ఆ పాపం కూడా మనం కదా, మనం దాన్ని తింటున్నాం కదా.
ఆ పాపం కూడా మనకు తగలదు.
అట్లాంటివన్నీ అరికట్టాల. అరికడితేనే మా అన్ని ధర్మ సంస్థాపన అనేది జరగద్దు, మళ్ళీ కూడా వస్తుంది.
వస్తుందా?
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అందరూ అనుకోవాలా, వస్తుంది కూడా ఖచ్చితంగాను రావాలి. ఏంది అందరూ మన ప్రజలే అనుకుంటే ఎందుకు రాకుండా పోద్ది?
అవును.
ఏది కానీ ఏం లేదు.
అవును.
అందరూ మంచి దుర్మార్గం లేకుండా మనం ఒకరిని ఇది చేయాలనుకుండా మనం ఉన్న దాంట్లోనే ఒకరికి సహాయం చేయాలా.
మనిషి ఆలోచనలు దుర్మార్గం వైపు వెళ్ళాయి.
చేతైన వరకు మనం ఏం వాళ్ళకి లక్షలు కోట్లు పెట్టమనలా, ఏదో మనం తింటున్నాం, మనం తినే ఇప్పుడు మీరు వచ్చారు, తిని దాంట్లోనే పెడతాం.
అవును. అవును.
కానీ నీ అది పనిగా కొనుక్కొచ్చే పెట్టడం ఏం, నేను ఇంత తినే పోయాలి, అంత తిని అంత పెడితే మీ ఆకలి తీరుతుంది కదా, అట్లా అనుకోవాలి.
అవును.
కానీ బతుకుతూ ఉండు.
ఈరోజు అది లేదు, అవతల వాళ్ళు కడుపు కొట్టి బతుకుతున్నాయి.
ఎంత మనం ఎంత సంపాదిస్తున్నాం, వాళ్ళు ఎంత సంపాదించినా మనం ఎంత సంపాదిస్తున్నాం అనేది ఇది అవుతా ఉంది.
అవును.
అట్ట అయిపోయింది జనాలు.
అవును.
కానీ అట్ట జరుగుతూ ఉండి ఇంకా అరాచకాలు ఎక్కువైపోయి ఇదే జరుగుతుంది కదా అనేది మనకి.
అవును. చాలా నాకు నిజంగా ఆనందం వేసిందండి. 2 సంవత్సరాలు మన పాంప్లెట్, యాక్చువల్ పాంప్లెట్ మనం ఇచ్చింది ఇదిగో ఇలాగా ఇలా ఇచ్చాము. ఈ పాంప్లెట్ మామూలుగా అయితే ఎవరైనా కూడా ఒక 2 రోజులు ఉంటే ఎక్కువ. ఇలాంటి పాంప్లెట్ని పాపం వాళ్ళు అది తీసుకొని ఒకటే నేను ఇచ్చెళ్ళే ఆ రోజు ఎంత ఎంత జాగ్రత్తగా ఎత్తి పెట్టుకొని దీన్ని ఈ నలిగిపోయింది అయినా దీన్ని రోజు చదువుతుందంటే నిజంగా నాకు అంత ఆనందం వేసింది.
ఆ కౌంటర్లోనే పెట్టున్నాను, ఎవరైనా వస్తే చదువుతారు కదా, ఎవరు ఇచ్చి చెప్పేది చదవాలి ఇది ఒకరి కోసమే కాదు కదా!
అంటే ఆ శ్రద్ధ, ఆ శ్రద్ధ.
ఆ! కాదు. ఒకరి కోసమే కాదు. మనం మన చేతయింది మన శక్తి కాడికైనా చెయ్యాలి కదా!
సూపర్ నాయన.
ఏదైనా గానీ.
మన ఆత్మీయ బంధువు అయ్యారు.
మనం ఆ?
ఒక్క పాంప్లెట్ చూడంగానే నా మనసు అంత ఆనందపడిపోయింది నిజంగా.
అది కాదు. మనం మన చేతయిన వంతున ఒక వంతన్నా చేయాలి కదా మనం. మనం అంతా చేయలేకపోయినా 10 మంది చేత 10 వంతులు చేయించాలి. మనం చేసేది కాదు. 10 మంది చేత చెప్పించి చెప్పి అవును.
అసలు ఆ గుణమే లేకుండా పోయింది. చెప్పేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు.
అట్లా అనుకోనుంటే ఇంత దూరం వచ్చిండేది కదా! ఇంత అరాచకాలు ఇట్లా జరగవు కదా!
అవును, అవును, జరగవు.
జరగవు.
లేదు కాబట్టే జరుగుతున్నారు.
ఎంతసేపు లేదు కాబట్టి జరుగుతా ఉంది.
మొన్న
అట్లా ఉండాలి ఇంకా అట్టొస్తేనే జరుగుద్ది.
ఈరోజు నుంచి వీరు మన ఆత్మీయ బంధువు అండి వీరు.
తప్పకుండా. చేసి ఇంకా 10 మంది చెప్పి నా చేతైనంత ఒకవేళ నేను ఇయ్యలేకపోయినా చేపిచ్చే వాళ్ళ చేతైనా సాయం చేస్తాను.
ఏ ఇబ్బంది వచ్చినా మేము ఉన్నాం మీకు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా చూడండి, ఆ గుణం చూడండి. నేను ఈ లేకపోయినా చేపిస్తాను ఎవరితోనైనా చెప్పైనా.
చేపిచ్చే వాళ్ళ చేతైనా చేపిస్తాను. నా నా శాయశక్తులా.
అసలు ఆ శ్రద్ధ ఆ లోపల గుండెల్లోంచి వస్తుందండి. ఈరోజు నుంచి మన ఆత్మీయ బంధువు మీకు మేమున్నాం, మేము మాటిస్తున్నాం, మీకు మేమున్నాం తోడుగా.
అది. నా చేతనైన వరకు చేస్తాను. అది. Thanks అండి.
<chuckles> నిజంగా అంత ఆనందం వేసిందండి ఆమె పాంప్లెట్ చూపిస్తే.
కాదు, thanks.
చాలా రోజుల తర్వాత అంత ఆనందపడ్డా.
ఇప్పుడు మీరైనా మీకోసం కాదు కదా!
మన అది జనాభాకి ఆ మెంటాలిటీ లేదు.
మీరేమి
ఏదో మా కోసం ఏదో అంటే మేమేదో దీనిలో ఏదో బాగుకుంటున్నట్టు.
ఆ! అది చేస్తున్నట్టు ఏదో దీనిలో సంపాదన వచ్చి తిన్నట్టు అనుకుంటారు. ఏంది ఈడ తినేది ఏముంది?
ఆడ ఏమీ లేదు.
అది.
మధ్యాహ్నం సగం గొలగమూడి తిరిగితే ఒక్కడికి కూడా ధర్మం చేయాలనే గుణం రాల.
హ్మ్. ఇప్పుడు అహా! లేదు కదా! ఇప్పుడు మీకు ఆడ కూర్చున్నా గానీ సాయంత్రానికి 500 అయినా సంపాదించుకుంటారు కదా!
ఎందుకు సంపాదించుకోము?
ఎందుకు సంపాదించుకుంటారు కదా!
అవును
ఏ షాపులో కూర్చున్నా చెప్తా అట్ట అనుకోవద్దు మీరు.
అవును అవును. ఇంకా ఎక్కువ కూడా సంపాదిస్తాం. అవును అవును,
సంపాదించుకో చెప్తాను మినిమంగా. అట్లాంటిది ఎందుకు పోగొట్టి ఇట్లాగా అని చెప్పి 10 మందిని మారిస్తే కొంచెం ఇది అవుతుందనే దాంతోనే కదా మీరు తిరుగుతుండ్రు. ఒక ప్రజల కోసమే కదా!
నిజం నాయన.
ఆ!
మేమేం అనుకో, మా మనసులో ఏముందో అది మీ నోటి ద్వారా వింటున్నాం.
అది. అదే. ఆ!
జనాభాలో కనీస జ్ఞానం కూడా లేకుండా పోయింది.
కాదు. ఇప్పుడు నేను ఎందుకు తిరగాల? ఒకరి కోసం ఏంది నేనే సంపాదించుకొని తినొచ్చు. ఉంట్రు మోసగాళ్ళు కూడా ఉంట్రు.
ఒక టీ అంగడి కిల్లీ కొట్టు పెట్టుకున్నా రోజుకి 1000 రూపాయలు సంపాదించవచ్చు కూర్చొని గమ్మన.
సంపాదించుకోవచ్చు. ఏ షాప్ ఏడ కూర్చొని 4 లెక్కలు రాసినా వస్తుంది. సంపాదన అంటే ఇది ఉంది.
అవును,
ఇంత తిరిగి కష్టపడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఎందుకు 10 మందికి చెప్పి 10 మందికి చేస్తాం. దీని గుండా మీకు వచ్చేది ఏం లేదు.
అన్ని జీవాలు బాగుండాలా, ధర్మం ఉండాలా అన్నది మన.
ఉండాలా, జీవజంతువులన్నీ బాగుండాలా, చెయ్యాలా అని కానీ దీన్ని గుండా వచ్చేది మీకు ఏం లేదు. ఒకరిని మోసం చేసి తినేది ఏమి ఉండదు. కానీ ప్రజలు అనుకోవాలా, అది నమ్మాలి.
అవును.
నమ్మితేనే మనం ముందుకు పోగలుగుతాం. కానీ అట్టా ఒకరికొకరు అనుకోవాలా, ఓయమ్మ ఆయన ఎందుకో వచ్చిండులే, ఆ 10 రూపాయలు ఎత్తుకోబాని వచ్చిండులే, ఆయన ఆదాయం కోసం వచ్చిండులే అని అనుకోకూడదు. సరే మనం ఇచ్చే 11 మనకు సరే 10 ఇచ్చింది తనైనా బాగుపడతాడు కదా. 10 మంది నేను ఒక్కదాన్ని నీకు 1,00,000 రూపాయలు ఇయ్యటంలే, 10 రూపాయలు నేను తినేదాంట్లోనే ఇస్తుండా. దాన్ని
ఆ ఒక్క 10 వల్ల నేను ఎదిగి బిల్డింగ్లు కట్టుకునేది కూడా ఏమి లేదు కదా.
ఏం లేదు కదా.
ఒకవేళ నిజంగా తినుంటే
తినుంటే కూడా అట్లా ఎప్పుడు అనుకోకూడదు.
తినేవాళ్ళు నిజంగా అలా రాయగలరా?
ఆ ఆలోచన ఎప్పుడు రాకూడదు.
తినేవాళ్ళు అలా రాయగలరా?
అలా రాయగలరా తినేవాళ్ళు?
ఎందుకు ఇంత రాయాల్సిన అవసరమా?
రాయగలరా?
రాయగలరు, రాయాల్సినంత అవసరం లేదు.
రాయలేరు.
అవును, రాయలేరు. ఇంత సూక్తులు చెప్పలేరు.
ఈ జ్ఞానము ధర్మాత్ముడికి తప్ప దుర్మార్గుడికి రాదు.
అదే సార్, ఇక్కడ పెట్టుకోవచ్చు కదా.